BNB TV ప్రేక్షకులకి నమస్కారం, స్వాగతం. ఈ రోజున ముఖ్యాంశాలు ఏంటంటే, హోరాహోరీగా ప్రచారం, రాజకీయ పార్టీలు యుద్ధం, బాబు జగను, ఈ మధ్యలో సిగ్గులేని షర్మిల ఒక ఆమె వచ్చింది. ఈమె జగన్ బాణం అనుకొని గతంలో తిరిగింది. ఇప్పుడేమో 7 పథకాలు పెడుతున్నాం అని జనాన్ని ఏడిపిస్తానికి ఇప్పటికి కూడా Congress కి కనువింపు రావట్లేదు. మేము చేసిన తప్పులు ఏంటి అని తెలుసుకోలేకపోతుంది Congress. ఆవిడ ఇంతవరకు అనౌన్స్ చేయలే అసలు గవర్నమెంట్ Congress పార్టీ. Andhra రాష్ట్ర అధ్యక్షురాలు, Andhra రాష్ట్ర అధ్యక్షురాలు అనుకొని తిరుగుతుంది. ఎక్కడైనా వచ్చిందా ఏమైనా అధ్యక్ష అనౌన్స్ చేశారని? లేదు. కానీ నేనే అధ్యక్షురాలని చెప్పుకొని తిరుగుతుంది. కొంతమంది నాయకులు ఈ పార్టీలు నిన్ను తీసేసా ఎలాంటి అని అన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారు. స్వతంత్ర హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, ఏ దేవుడన్నా పూజించవచ్చు, ఏ పార్టీలో అయినా జారొచ్చు, ఎవరినైనా తిట్టొచ్చు. This is human rights, మానవ హక్కులు ఉన్నాయి. కానీ ఆ హక్కులతో అసభ్యంగా అసహ్యంగా తయారవుతున్నారు కొంతమంది నాయకులు. ఇటు కేశినేని నాని ఆయన వెళ్ళి వైసీపీలో చేరడానికి వైసీపీ క్యాంప్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళు వీళ్ళ చుట్టూ తిరుగుతున్నారని చెప్పట్లా, ఈయన వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారని చెప్తున్నారు. పుకార్లు చేసుకుని వైరల్స్ అవుతున్నాయి యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, పేపర్లోను. వార్తలు కావాలి అన్నట్టుగా మాకు వార్తలు పంపిస్తున్నారు తప్పితే విషయం రావట్లేదు, నిజాయితీ నిజం రావట్లా. చంద్రబాబు నాయుడు తీసేశాడు, తీసేస్తే తీసేయి. ఇప్పుడు జగన్ ఎంతమంది తీసాడు? వాళ్ళందరూ నీలాగే వచ్చి రోడ్లు ఎక్కుతున్నారా? ప్రజలను అసలు తప్పుదో ఎందుకు పట్టిస్తున్నారు మీరందరూ రాజకీయ నాయకులు?
ఈ రోజున ఏ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుద్ది అనే పరిస్థితిలో పబ్లిక్ ఉన్నారు. ఇంతవరకు పబ్లిక్ పల్స్ దొరకలా. మేము ఎప్పుడు కూడా ఎలక్షన్ ముందే చెప్పేస్తాం ఏ పార్టీ ఎంత పొజిషన్లో ఉంది, ఏ పార్టీ ఏ పొజిషన్లో ఉందని, గెలుస్తారా గెలవరా లేదా ఏ పార్టీ గెలుస్తుందని ముందే చెప్తాం. కానీ అసలు పబ్లిక్ పెద్ద ప్రజానాటకం అయిపోయింది. ఈ రాజకీయ నాయకులు ఏమేం చేస్తున్నారో ఏమేం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియట్లా. ఒక ఆయనేమో వైసీపీ వస్తుంది అని చెబుతున్నాడు, ఒక MP కేడని వైసీపీ వస్తుంది. పథకాలు తప్పితే ఆ పథకాలు కూడా సరిగ్గా అమలు జరిగింది లేదు. ఎందుకంటే కొంతమంది వాలంటీర్లు ఇవన్నీ ఇంటర్నల్కి వెళ్ళకూడదు, మేము చెప్పకూడదు, మా వాళ్ళు చేసిన పనులు మేము చెప్పడానికి మా కూడా నోరు లేదు, రాజ్యాంగం ప్రకారంగా కొన్ని కొన్ని విషయాలు మేము చెప్పకూడదు, అలాంటి పనులు చేశారు. ఏదేమన్నా కానీ స్త్రీకి స్వతంత్రం ఇవ్వడం వల్ల ఇదంతా జరుగుతుందని కొంతమంది విశ్లేషకులు అంటున్నారు. సరే, ఇకపోతే టీడీపీ ఏమంటుంది, మేమే అధికారంలోకి వస్తాం, జనసేన టీడీపీ. ఏం అధికారంలోకి వస్తావు? ఇంతవరకు నీ మేనిఫెస్టో రిలీజ్ చేయలా. నువ్వు సభ్యత్వం ఎవరెవరు ఏ క్యాండిడేట్లు ఏ ప్లేస్లోనో రిలీజ్ చేయలా. రిలీజ్ చేసావు 175 మందికి, నువ్వే 80 మందికి రిలీజ్ చేసావు. అక్కడేమో తన్నుకు వస్తుంది ఎలక్షన్, హోరాహోరీగా ఉందని చెప్పి మేము చెప్పడం. ఏమన్నా కానీ మీరు మూడు రాజధానులు ఆయన ఎత్తుకోవడం వల్ల, మీరు amaravathi రాజధాని అని చెప్పడం వల్ల గతంలో ప్రజలు మీ వైపు ఉన్నారనుకుంటున్నారు. 90, 95 అలా రావటానికి మీకు ఛాన్సెస్ ఉన్నాయి టీడీపీకి, జనసేన కూటమికి. అటు పోతే వైసీపీకి ఒక 70, 75 దగ్గర నిలబడిపోయే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇది ఇంకా చెట్టు చివరికి రాలా, పాకం ముదర్లా, అరిసెల పాకం ముదర్లా, ముదిరితే కానీ ఉండ చుట్టుకోగలిగితేనప్పుడు అప్పుడు దానికి అరిసేయటానికి కుదురుద్ది. అలాగా మీరు సమయం ఆసన్నం అవుతుంది కానీ మీరు ఇంతవరకు క్యాండిడేట్లు సెలెక్ట్ చేయలే. ఏ క్యాండిడేట్ ఎక్కడ అనేది సెలెక్ట్ చేసి మీ ఎజెండా, మీ పథకాలు ఏంటో, మీరు ఇదేంటో అదేంటో, మళ్ళీ మమ్మల్ని మోసం చేయడానికి ఎన్ని పథకాలు తెస్తారు కదా, అవన్నీ తెస్తే అప్పుడు పబ్లిక్ పల్స్ ఎటు వెళ్తుంది అనేది తెలుస్తుంది. ఒక విషయం మీ అందరు చెప్తున్నా, నాకు కూడా ఇంగ్లీష్ వచ్చు, కానీ సామాన్యుడికి అర్థం కావాలనే ఉద్దేశంగా నేను ఇలా మాట్లాడుతున్నాను. అంతేగాని నేను కూడా కోట్ వేసుకొని టై కట్టుకొని చక్కగా నీట్గా మాట్లాడగలను. మాట్లాడలేక కాదు, చేతకాక కాదు. కాకపోతే జరుగుతున్న విషయాన్ని సామాన్యుడికి తెలియజేయాలనే ఉద్దేశంగా తెలియజేస్తున్నా. అంతేగాని హుందాగా కూర్చొని చెప్పలేక కాదు, హుందాగా కూర్చొని మాట్లాడలేక కాదు. విషయం మీకు అర్థం చేసుకోండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. త్రికోణం పోటీ అంటున్నారు, త్రికోణం పోటీ ఉండదు. ఇద్దరు టీడీపీయా వైసీపీయా అనేది జరుగుతుంది. వీళ్ళిద్దరిలో మీరు ఎవరిని కావాలో మీరే ఎంచుకుంటే మీ జీవితాలు బాగుపడతాయి. ఆ మూడు రాజధానులు కావాలా, ఒక రాజధాని కావాలా, నిలదీయండి, నిలబెట్టండి. ఇప్పుడే మీ చేతిలో ఉన్నారు వాళ్ళు. మీరు ఓటేసే ముందు అడగండి, మీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏమయ్యా ఎందుకు ఇలా చేశావు అడగండి, నిలదీయండి. ఏం పర్వాలేదు, తప్పేం లేదు, మీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దరిదాపుగా 10,000 మంది సీఎంలు ఉన్న 10 కోట్ల మంది సీఎంలు ఉన్నారు Andhra లో. ఎంతమంది ఉన్నారు? 10 కోట్ల మంది సీఎంలు. కానీ ఒక సీఎంని ఎన్నుకోవడానికి నిర్ణయం చెప్పలేని పరిస్థితి వచ్చింది. సీఎం అంటే వేరే కాదు, common man. What do you mean by CM? CM అంటే కామన్ మ్యాన్. చీఫ్ మినిస్టర్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనది. అండర్స్టాండ్? దయచేసి మా ఛానల్ని ఆశీర్వదించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.